కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ విద్యారంగానికి ముప్పై శాతం బడ్జెట్లు కేటాయించమంటున్నాం. వాళ్ళు పదిహేను శాతం కూడా కేటాయించలేరు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మనకి కొంత సమాచారం ఉన్నది, దాన్ని రాసి పెట్టుకున్నాను, దాన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో రాష్ట్రాల సగటు ఏదైతే ఉన్నదో, సాక్షాత్తు భట్టి విక్రమార్క ఎవరైతే ఉన్నారో ఆర్థిక మంత్రి శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ పేదరిక అసమానతలు తగ్గించడం కోసం శక్తివంతమైనటువంటి విద్యని ఇస్తామని చెప్పేసి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రాల జాతీయ సగటు ఏదైతే ఉన్నదో అది పద్నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉన్నది. సో తెలంగాణ అది మాత్రం బడ్జెట్ అలాట్మెంట్స్ వందకి ఏడు పాయింట్ ఆరు రూపాయలుగా ఉంది. జాతీయ సగటులో ఇది సగం మాత్రమే అనేది మనం చెప్పుకోవచ్చు. సో ముప్పై శాతం ఇవ్వకపోతే పోయారు, కనీసం పదిహేను శాతం అన్న ఇస్తే ప్రభుత్వ విద్యకు సంబంధించి కనీసం మౌలిక వసతుల అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఉందో ఇప్పుడు గురుకులకు సంబంధించి మంచి ఫుడ్ ఫుడ్ ఉన్నది, నర్సింగ్ చేస్తున్నారు, డాక్టర్లు రిక్రూట్మెంట్ ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల మూడు వందల ఆరు పాఠశాలల్లో ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. సో రెండు వేల ఇరవై సంక్షేమ హాస్టల్లో ఉండి పాఠశాలకు వెళుతున్నటువంటి మూడు లక్షల ముప్పై మూడు లక్షల ముప్పై వేల మంది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు ఉన్నారు. అంటే బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్లో మూడు లక్షల ముప్పై వేల మంది స్టూడెంట్స్ చదువుకుంటూ ఉన్నారు. అట్లాగనే ముప్పై ఐదు వేల అంగన్వాడీ సెంటర్లలో మూడు నుంచి ఆరు సంవత్సరాల వయోజు కలిగినటువంటి పిల్లలు సుమారు మూడు లక్షల మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళని కూడా విద్యార్థులుగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో సంస్థలన్నీ కూడా విద్యాశాఖ, శిశు సంక్షేమ శాఖ, ఎస్సీ ఎస్టీ మైనారిటీ మంత్రిత్వ శాఖలన్నీ కూడా దీనికోసం ఖర్చు చేస్తూ ఉన్నాయి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో విద్యాపరంగా ఇరవై ఆరు వేల స్కూల్స్లో మౌలిక వసతులు తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది. జాతీయ స్థాయిలో పెర్ఫార్మెన్స్ గ్రాండింగ్ ఇండెక్స్ ఏదైతుందో పీజీఐ ప్రకారం దేశవ్యాప్తంగా రాష్ట్రాల కేంద్ర ప్రాంత పాలితాల ప్రాంత ప్రాంతాల కేంద్రపాలిత ప్రాంతాలను మనం చూసుకున్నప్పుడు మనం ఇరవై ఒకటో మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇరవై ఒకటో స్థానంలో ఉందంటే బడ్జెట్ అలాట్మెంట్సే మనకి స్పష్టం చేస్తూ ఉన్నాయి. సో విద్యా హక్కు చట్టం ఎన్ఈపీ ఏదైతుందో వచ్చి పదిహేను సంవత్సరాలు కావస్తున్నా ఎంత మట్టుకు న్యాయం జరిగిందంటే బడ్జెట్ అలాట్మెంట్లు ప్రశ్నార్థకంగా ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా సరైనటువంటి గవర్నమెంట్ పాఠశాలలకు సంబంధించి, ముఖ్యంగా మనం ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించి ఫీజుల నియంత్రణ లేదు. ప్రైవేట్ పాఠశాలలో దొంగల పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్టుగా అటు విద్యార్థి సంఘాలు, ఇటు పేరెంట్స్ కమిటీలు, లేకపోతే తండ్రుల తల్లు తల్లిదండ్రుల కమిటీలు ఏదైతే ఉన్నాయో దొంగల పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టుగా వాళ్ళు ఏప్రిల్లో అడ్మిషన్స్ మొదలుపెట్టి జాయిన్ చేయించుకోవటం, అడ్వాన్సులు తీసుకోవటం స్టార్ట్ చేస్తే జూలై ఆగస్టులో వీళ్ళు ఉద్యమాలు చేస్తున్నట్టుగా గత దశాబ్దాలుగా మనకు అర్థమవుతా ఉంది. సో ప్రభుత్వ విద్యకు సంబంధించి సరైనటువంటి ప్రైవేటు విద్య ఒక తీరుగా ఉంటే అక్కడ కనీస ఇది లేకుండా ఎడ్యుకేషనే ఇదిగా వాళ్ళ రోబోలుగా చూస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం పిల్లల్ని పిల్లలాగా చూడాలి, ఆటపాటలతో కూడినటువంటి చదువు ఉండాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. సో సోదరులారా, సోదరిమణులారా, ఏదైతే ఉన్నదో టీచర్స్ రిక్రూట్మెంట్ సరిపడా ఉండాలి, మౌలిక వసతులైనటువంటి త్రాగునీరు ఉండాలి, ప్లే గ్రౌండ్ ఉండాలి, వాష్రూమ్లు ఉండాలి, ఫిజికల్ టీచర్స్ సరిపడా ఉండాలి. ప్రైమరీ స్కూల్స్ అయితే ఎస్జిటీలు, హై స్కూల్స్ అయితే స్కూల్ అసిస్టెంట్లు, కాలేజీలు కూడా విద్య మిగిలిన హైయర్ ఎడ్యుకేషన్ కూడా ఈ పాలసీ వర్తిస్తుంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా సిలబస్కి సంబంధించి కూడా ఎస్సీఆర్టీ ఏది ఉందో, ఎస్సీఈఆర్టీ ఏదైతే ఉందో ఇందులో పద్నాలుగు వేల తొంభై ఏడు మంది పర్యవేక్షక అధికారులు అవసరం ఉండగా కేవలం రెండు వందల యాభై మూడు మందే ఉన్నారు. సో ఇంకా పన్నెండు వందల నలభై నాలుగు ఖాళీలు ఉన్నాయి తెలంగాణలో. సో ఈ ఖాళీలను భర్తీ చేయాలి. సో దాదాపు ఇరవై లక్షల మంది విద్యార్థులకు యాభై నాలుగు వేల మంది కార్మికుల మధ్యాహ్న భోజనం వండి పెడతా ఉన్నారు. సో ఈ కార్మికుల వేతనాలు పెంచాలని ఇంకొక డిమా డిమాండ్ ఉన్నది. ప్రమాద బీమా, పిఎఫ్ ఇవ్వాలనేది కూడా ఇక్కడ డిమాండ్ ఉన్నది. సో వీటితో పాటుగా ఏదైతే ఉన్నదో కే కేజీబీవీలకి నిధులు కేటాయించాలి. సో రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై ఐదు కేజీబీవీలు ఉంటే దాదాపు లక్ష పదిహేను వేల మంది బా గర్ల్ చైల్డ్, బాయ్ చైల్డ్ ఇక్కడ చదువుకుంటున్నారు. సో వీళ్ళకి కాంట్రాక్ట్ బేస్ కింద శాలరీస్ ఇస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఎనిమిది వందల యాభై గురుకులాల్లో దాదాపుగా మూడు లక్షల నలభై ఏడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. సో ఇందులో పదిహేను వందల ఇరవై మూడు సంక్షేమ హాస్టల్లో మూడు లక్షల మంది విద్యార్థులు షెల్టర్ పొందుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. పేద వర్గాలకు చెందిన పిల్లలే ఇక్కడ ఎక్కువ చదువుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. గురుకుల హాస్టల్ల పరిస్థితి దరిద్రంగా ఉన్నది. సో దీన్ని డెవలప్మెంట్ చేయాలి. యోగ్యంగా ఉన్నటువంటి నివాసయోగ్యంగా లేవు కొన్ని హాస్టల్స్ అయితే. ఎనిమిది వందల యాభై గురుకులాల్లో నాలుగు వందల పదిహేను, అంటే దాదాపు హాఫ్ హాఫ్ ఎనిమిది వందల పదిహేను గురుకులాలు ఉంటే నాలుగు వందల పదిహేను ప్రైవేటు బిల్డింగ్స్లోనే రెంట్లు కడుతూ నడుపుతూ ఉన్నారు. ఒక్క ఒక్క బీసీ గురుకుల భవనాలకి ఏడు వేల కోట్లు అవసరం అని లెక్కలు చెప్తా ఉంటే వీళ్ళు వీటికి సంబంధించి నిధులు కేటాయించకుండా, బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించకుండా వీటిని అన్నింటినీ చేస్తారు. భవిష్యత్ తరాన్ని తయారు చేసుకోవాలంటే ఇవన్నీ అవసరం. డేటాకు సంబంధించి ఫిగర్స్ పోకుండా చెప్పాలి కాబట్టి నేను రాసుకుని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. బడ్జెట్లో వందకి ముప్పై శాతం బడ్జెట్ని విద్యారంగానికి కేటాయించాలనేది ప్రధాన డిమాండ్గా కోరుతా ఉన్నాను. సో thank you పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. Welcome.